Hi friends, welcome to buy and sell with Duddu YouTube channel. Friends, మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ మొత్తం రెండు వందల తొమ్మిది ఎకరాలు. ఈ ల్యాండ్ తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం సోమరాజుగూడ గ్రామం దగ్గర ఉండి ఉంది. ఈ ల్యాండ్ మెట్ట భూమిగా ఉండి అన్ని మెట్ట భూముల వ్యవసాయానికి మంచి అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ ల్యాండ్ ఫామ్ ల్యాండ్కు అనువైనగా ఉంది. ఇక పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరఫున పూర్తి సహకారం ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఏమైనా ల్యాండ్ కావాలంటే మీకు ఏ ప్రాంతంలో ల్యాండ్ కావాలి, ఎంత ధరలో ఉండాలి, ఎలాంటి ల్యాండ్ కావాలి మొదలగు వివరాలు కనుక తెలిపినట్లయితే మంచి ల్యాండ్ మేము అరేంజ్ చేసి ఇవ్వగలం. మీరు అనుకున్న బడ్జెట్లో కూడాను మీరు తెలిపినట్లయితే బట్ మీ బడ్జెట్ ప్రకారం మేము మంచి ల్యాండ్ అరేంజ్ చేసి ఇవ్వగలం. ఫ్రెండ్స్, అదేవిధంగా మీరు ఏదైనా ల్యాండ్ అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వెళ్తే ఈ రెండు వందల తొమ్మిది ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం ఈ ల్యాండ్ జిరాయితీ భూమిగా ఉండి ఏ విధమైన ప్రభుత్వ భూమి కాకుండా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ కలిగిన ల్యాండ్గా ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ రికార్డ్స్ కూడాను చాలా క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ అనగా నిషేధించబడినటువంటి భూముల జాబితాలో లేకుండా, ట్వంటీ టూ ఏలో లేకుండా క్లియర్గా ఉన్నటువంటి ప్రాపర్టీ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ కలిగినటువంటి ఈ ప్రాపర్టీ ఎకరా ఒక ఇంటికి ముప్పై లక్షల రూపాయలు మాత్రమే. ఒక ఎకరం ధర ముప్పై లక్షలు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.